ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానం. వారం చివరి రోజున దేవుడు చూపిన కృపను బట్టి, మేళ్ళను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ మనం ఈ రీతిగా వాక్య ధ్యానాన్ని చేయగలిగిన భాగ్యాన్ని ఇచ్చిన దేవునికి కూడా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసు పరిశుద్ధ నామం అడిగి వేడుకొంచున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలం ఫిలిప్పీలకు రాయబడినటువంటి పత్రిక 4వ అధ్యాయంలోని 6వ వచనంలోని మాటల్ని మనం ధ్యానించుతూ ఉన్నాం. దేనిని గూర్చి చింతింపకుడి, దేనిని గూర్చి చింతింపకుడి. Do not worry about anything. New Living Translation ఏమంటుందంటే, do not worry about anything, but pray about everything and submit your petitions with thanksgiving. దేనిని గూర్చి చింతించకుడి, ప్రతి విషయంను ప్రార్థనతో దేవుని సన్నిధిలోకి తీసుకెళ్ళండి. కృతజ్ఞతాభావంతో, కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి. పౌలు గారు ఈ మాటలు రాస్తున్నప్పుడు పౌలు గారి జీవితం కూడా నిన్నటి రోజున జ్ఞాపకం చేసుకున్నట్టుగా వారు గృహంలో ఖైదుగా చేయబడినటువంటి వారు, నిర్బంధనలో ఉన్నటువంటి వారు. వారి అవసరతలకు ఎవరో ఒకరు ఇచ్చి ఇవ్వాలి. ఎందుకంటే పౌలు గారి మీద ఉన్నటువంటి ఆంక్షలు బట్టి ఆయన ఎక్కడికి వెళ్ళి పని చేయకూడదు. ఆయనకు స్వతంత్రం లేదు ఆయనకు నచ్చిన చోటుకెళ్ళి పనిచేసి జీవించడానికి. ఇటువంటి పరిస్థితి వచ్చేంత వరకు కూడా పౌలు గారు తన పనులు తాను చేసుకొని జీవించి అమ్ముకొని డేరాల పని చేసుకుంటూ కుట్టుకుంటూ తను తన జీవితాన్ని సంతోషంగా గడిపినాడు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు దేవుని మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నాడు ప్రతిదినం ప్రతిక్షణం. అటువంటి పరిస్థితుల్లో ప్రతిదినం కష్టమే అనిపిస్తుంది. మనకన్నీ సమకూర్చబడినప్పుడు ఉండే పరిస్థితి వేరు, మన అవసరతల్లో అక్కర్లో ఉన్నప్పుడు మన ఆలోచన విధానం పరిస్థితి వేరు. అందుకే దైవజనులు ఏమని అంటారంటే, కడుపు నిండినటువంటి వారి ప్రార్థన జీవితం వేరు, ఆకలితో కష్టాలతో శ్రమలతో ఉన్నటువంటి వారిలో ఉండే విశ్వాసము భక్తి వేరు. ఇవి రెండు వేరు వేరు. కష్టాల్లో ఇబ్బందుల్లో వెళ్ళేటువంటి వారు ప్రతిదినం గురించినటువంటి ఆలోచన వేదన ఉంటుంది. రేపటి దినం ఏమవను ఉందో, ఈ పరిస్థితి నుంచి నేను ఏ రీతిగా బయటకు రాగలను, ఈ పని ఏ రీతిగా చేయగలను, ఉద్యోగం వస్తుందో రాదో, వివాహం జరుగుతుందో జరగదో, ఇల్లు కట్టగలుగుతామో లేదో, బిడ్డల కొరకు వివాహాల కొరకు విద్య కొరకు సంపాదించగలమో లేదో, పిల్లలు కుటుంబానికి కష్టమవుతుంది కారు కొనగలమో లేదో, ఎన్నో సంఘర్షణలు, ఎన్నో ఆలోచనలు, మానవ జీవితం అంతా కూడా ఎన్నెన్నో భయాలు తొందరల మధ్యనే గడిచిపోతూ ఉంటుంది.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలము దేవుని వాక్యం చేత మనం ఆదరించబడతా ఉన్నాం. దేనిని గూర్చి చింతింపకుడి. యేసు ప్రభుల వారు మత్తయి సువార్త 6వ అధ్యాయంలో కొండ మీద ప్రసంగంలో తెలియజేస్తూ ఉన్నారు, దేనిని గూర్చి చింతింపకూడదు. Do not worry about anything. దేనిని బట్టి బాధపడద్దు. అవి ఎటువంటి పరిస్థితులైనా, ఎటువంటి కష్టమైనా, ఎటువంటి స్థితి అయినా వాటిని దేన్ని బట్టి కూడా మనం భయపడకూడదు. ఎందుకు అంటే మనం ప్రార్థించి ప్రభు దగ్గరికి వెళ్ళాలి. అవన్నీ మన జీవితంలో అవసరమైన ప్రభు ఎరిగి ఉన్నాడు. యేసు ప్రభుల వారు తెలియజేస్తున్నారు, మీరు చింతించటం వల్ల మీరు ఏం చేయలేరు. విశ్వాసం ఉన్నటువంటి వారు చింతించరు. కానీ అందరం మనుషులం కనుక శ్రమ కష్టం కలిగినప్పుడు కొంత చింత బాధ కలుగుతుంది. కానీ మనం అదే సమయంలో విశ్వాసం మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన విశ్వాసం ప్రభులో ఉంది, ఆయన చూసుకుంటాడు అనేటువంటి ధైర్యం. చిన్న బిడ్డలు తల్లిదండ్రులు చూసుకుంటారు అనే ధైర్యం, నెమ్మదిగా నిద్రపోతారు. ఉదయాన్న తల్లిదండ్రులు చూసుకుంటారు, ఆహారం, అవసరతలు, అక్కర్లు అన్నీ వాళ్ళే చూసుకుంటారని నెమ్మదిగా నిద్రపోతారు. దేవుణ్ణి నమ్మినటువంటి వారి హృదయాల్లో అటువంటి నిరీక్షణ, అటువంటి నమ్మకం కావాలి, ప్రభు చూసుకుంటాడు అని. దేవుని వాక్యంలో అనేక చోట్ల ఈ మాట మరలా మరలా రాయబడింది, చింతించొద్దు, చింతించొద్దు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయంలో కూడా చెప్తారు, ఆయన మిమ్మును గురించి చింతించున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయడు. మన గురించి ఆల్రెడీ చింతించేటువంటి ప్రభు ఉన్నాడు కనుక మనం ఇంకా చింతించకూడదు, దేన్ని గురించి కూడా చింతించొద్దు. కానీ ప్రతి విషయాన్ని ప్రార్థన పూర్వకంగా ప్రభు దగ్గర తీసుకెళ్ళాలి విశ్వాసంతో. ప్రభు చూసుకుంటాడు, ప్రభు ఏ రీతికైనా సహాయం చేస్తాడు. మన ఎదుటున్నటువంటి పరిస్థితి, ప్రభు ఇంకేం చేయలేము, నిస్సహాయులం అయిపోయినాం, మేమేం చేయలేకపోతున్నామని ఎంతో నిరాశ నిస్పృహ రావచ్చు. కానీ ప్రార్థనలో ప్రభు దగ్గరికి వెళ్ళాలి. అది గొప్ప ధైర్యాన్ని ఇస్తుంది. మనమున్నటువంటి స్థితి పరిస్థితుల్ని మార్చివేయగలిగినది ప్రార్థన. ప్రార్థన అంటేనే గొప్ప దేవాది దేవుని సన్నిధికి మన మొరల్ని తీసుకెళ్ళగలడం, ప్రభుతో విన్నవించుకోవడం, ప్రభు దగ్గరికి వాటిని చేర్చడం, వాటిని ప్రభు జరిగిస్తాడనేటువంటి గొప్ప విశ్వాసం. చివరిగా మూడో విషయం, కృతజ్ఞతాభావంతో విన్నపములను దేవునికి తెలియజేయాలి. కృతజ్ఞత కలిగినటువంటి భావంతో. యోబు భక్తుడు అన్నీ ఉన్నప్పుడు దేవుని స్తుతించినాడు, అన్నీ పోయిన తర్వాత కూడా దేవుని స్తుతించగలిగినాడు. మన జీవితంలో మనకి ఏది అవసరమో ప్రభు గుర్తెరిగి ఉన్నాడు కనుక మనం ఎక్కువ ఆలోచన చేయకూడదు. ఏది అవసరం, ఏది అక్కర ఉందో ప్రభు వాటినే తీసుకొని వస్తూ ఉన్నాడు. కొన్నిసార్లు కొంత నిరాశ కలిగిన ఆయన మన యందు ఉన్నటువంటి దేవుడు, మన జీవితాల్లో ఉన్న దేవుడు, మనతో నిత్యం కలిసి నడుస్తున్నటువంటి దేవుడు, ఇమ్మానుయేలైన దేవుడు. అంటే మన శ్రమలో కష్టంలో అన్నిట్లో మనతోనే ఉన్నాడు, మనకు తోడుగా ఉండే దేవుడు, మనతోనే ఉన్నటువంటి దేవుడు.
కనుక మన జీవితంలో అవసరతలు అక్కర్లు ఎరిగిన దేవుడు కనుక మనం కృతజ్ఞతతో ఉండాలి ప్రతిదినం. మనకి మేలు పొందిన రోజు, శ్రమ ఎదురైన రోజు, కష్టం ఎదురైన రోజు ఆయన అన్ని విషయాల్లో మనతో ఉన్నాడనే గొప్ప నిరీక్షణతో మనం ముందుకు కొనసాగే వారిగా ఉండాలి. దేన్ని గూర్చి చింతింపక ప్రభులో ధైర్యం కలిగి ఉండుటకు దేవుడు కృపను అనుగ్రహించును గాక. ప్రార్థించుదాం. కృపా కనికరం గల దేవా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి బిడ్డను, విశ్వాసిని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని, ధైర్యం, నిరీక్షణ, నిబ్బరం దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.